ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ చందానగర్ ముకుంద జ్యువెలర్స్ ఓపెనింగ్ నో మేకింగ్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వన్ నాట్ నైన్ బాబా సంత్ సదానందగిరి స్వామీజీ ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం హరి హరిహో స్వామిజీ జై గురుదేవ్ స్వామిజీ ఐదుగురు కృష్ణలు ఉన్నారా మహాభారత యుద్ధంలో భగవద్గీత జరిగినప్పుడు ఒకసారి ఒక డిబేట్ లో ఎక్కడో నాకు గీత అంత తెలుసు నాకే గీత ఎంత తెలుసు అది అనేసి ఆ ఇంగ్లీష్ చదివి ఇంగ్లీష్ తో చదివిన వాళ్ళు గీతను బాగా అబ్జర్వ్ ఆ భారతం అంతా చదివి అంటే భారతం మొత్తం చదివాము గీత మొత్తం చదివాను మళ్ళట్లైతే భగవద్గీతలో ఎంతమంది కృష్ణులు ఉన్నారు నువ్వెక్కడ పిచ్చోడిపోయా చెప్పిన కృష్ణుడు ఒకడే కదా మళ్ళీ విన్న అర్జునుడు కూడా కృష్ణుడే అర్జున పాల్గొన్న పార్థ కిరీటి బీభస్సురు విజయకృష్ణ సవ్య చాచి ధనుంజయ అని ఆయనకు కూడా పది పేర్లు సర్వ ఉత్కృష్ట ఆకృష్ట రూపం ఇది కృష్ణం క్రు కృ క్రూ అన్నప్పుడే ఇది వస్తుంది క్రీ క్రి అన్నప్పుడు రాదు సర్వ ఉత్కృష్ట ఆకృష్ట రూపం కృష్ణ కృష్ణ అర్జునుడు కూడా అంత సుందరుడు కాబట్టి ఒక ద్రౌపదమ్మను కాకుండా ఎంతో మందిని విద్యుల్లే విద్యుల్లేఖమాలిని ప్రమీలను సుభద్రను ఇంతమంది కృష్ణుడు తర్వాత ఎక్కువ భార్యలో ఉండేవాడు ఈయన ఎందుకంటే ఆ ఆకృష్ట రూపం అంటే ఇప్పుడు చెప్పే కృష్ణుడు ఒకడు వినే కృష్ణుడు ఒకడు ఇంకా ఇంకో కృష్ణుడు జెండాపై కపిరాజు హనుమంతుడు ఆయన కూడా కృష్ణ అనే పేరు ముగ్గురు దేవి నాలుగోవాడు అసలు కురుక్షేత్ర సంపాదన యుద్ధం రావడానికి మూల కారణం ద్రౌపది ద్రుపదరాజు కూతురు కాబట్టి ద్రౌపది పాంచాల దేశపు రాకుమారి కాబట్టి పాంచాలి కానీ యజ్ఞ సంభవ యజ్ఞ వేదికలో నుంచి బయటకు వచ్చినప్పుడు అగ్నిదేవుడు ఆమెకు పెట్టిన పేరు ఈమె కృష్ణ అన్నాడు అది నలుగురు ఇంకొకరు ఐదో వాడు రాసిన వ్యాసుడు వ్యాసుడు అసలు పేరు కాదు కృష్ణ ద్వైపాయనుడు పరాశరుడు సత్యవతినితో పోయి ఇది మంచి ముహూర్తము ఈ సమయంలో ఈ గర్భదానం చేస్తే పుట్టాల్సిన వాడు పుడతాడు అని కనుక్కొని పరాశర మహర్షి అంటే అయ్యా నేను కన్యను ఇది పగలు ఆ పక్క ఈ పక్క వాళ్ళు చూస్తా అంటే ఆయన అప్పటికప్పుడు తన తపోశక్తితో చీకటిని పుట్టిస్తాడు కృష్ణ ద్వైపాయనం రెండు ఒడ్డుల మధ్య పుట్టినవాడు కృష్ణ ద్వైపాయనుడు ఆయన పూనుకొని వేదాలను ఏకంగా ఉన్న వేదాన్ని నాలుగ్గా వ్యాసము విభజించాడు వ్యాప్తం చేశాడు కాబట్టి వ్యాసుడు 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 అంటాం అసలు పేరు ఐదు కృష్ణుడు మనం రామాయణం నుంచి భారతానికి వచ్చాము ఇప్పుడు హనుమంతుల వారు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి స్వామిజీ హనుమంతుల వారి జననం కూడా రెండు సార్లు జరిగిందా ఒకటి ఒకసారి మూర్చెల్లి పడిపోవటము ఏదో జరిగింది అని చెప్పి ఏదో జరిగింది అని చెప్పి మళ్ళీ అప్పుడు ఆయన వస్తే జండో జననం కాదు జరిగింది ఏంటంటే సూర్యుడిని పండు అనుకుని పైకి ఎగిరినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధం వేశాడు వజ్రాయుధం దెబ్బకు ఎవరైనా స్వస్తారు కానీ ఇంద్రుడు వజ్రాయుధం వేయడంలో ఎందుకు కారణం ఉంటే ఈయన కారణ జన్ముడు ఈయన హనుమలు బాగుంటే వేదాన్ని బాగా పలకగలడు భవిష్యత్తులో ఈడు సూర్యుని దగ్గర విద్య నేర్చుకోవాలి వేదమంత్రాలు చదవాలంటే హనుమలు బాగుండాల హనుమలు అంటే దవడలు ఈ దవడలు బాగుండాలంటే దానికి ఆ పలుకు రావాల ఆ పలుకు వచ్చేదానికి ఆ దవడలు బలిష్టమయ్యేదానికి కొట్టాడు ఆయన దానికి ఆయన ముడిచిల్లి కింద పడిపోయాడు ఒక విధంగా అందరూ చచ్చిపోయినారు అనుకున్నాడు గాలిదేవుడు కొంచెం బాధపడ్డాడు నా మూలంగా వచ్చిన శివశక్తి ఇట్ట పడిపోయింది నేను వీచను అంటే గాలి ఒక్క క్షణం వీచకపోతే జయసీరం అంతే అప్పుడు ఒక్కొక్క దేవత ఒక్కొక్క వరం ఇస్తూ వీని నా బ్రహ్మాస్త్రం కూడా ఏమి చేయదని బ్రహ్మ నా మారుణాస్త్రం ఏం చేయదని వాయన నా యమపాషం పనిచేయదని ఈయన ఇట్లాంటి వరాలు అన్ని ఇస్తున్నారు ఆ గాయం మూలంగా దవడలు ఉబ్బడంతో ఆయన ముఖము కొంచెం ఇదే రెండవది వానరులు అంటే కోతులు కావు వాళ్ళమున్న నరులు తోక నరులు ముప్పై రెండు వెనుపూసులు ముప్పై మూడు వెనుపూసలు ఉన్న మనమే ఈ యోగంతో కుండలిని యోగంతో అవుతా ఉంటే వాళ్లకు తోకలో ముప్పై రెండు ఇంకా ఎక్స్ట్రా ఉండేటివి అరవై నాలుగు చతుసృష్టి అరవై ఆరు ఆ వెనుపూసలతో వాళ్ళు ఎంత శక్తిమంతులుగా అది ఒక జాతి ఒక కాలంలో ఉండేది రామాయణ కాలం ఆ జాతి అంతరించింది కోతులు కోతులు అని మనం అనుకుంటాము మరి కోతులు హనుమంతుడు ఆ రాజ్యం ఏంటి ఇప్పుడు అన్ని కోతులు ఉన్నాయి ఇన్ని రకాల కోతులు ఉన్నాయి ఒకటి ఇంతవరకు మారలేదు ఆ కోతుల నుంచి మనిషి వచ్చినాడు అంటారు మరి కోతులు కోతులుగానే ఉన్నాయి అవన్నీ మరి మనుషులు ఇంత కాలంలో ఏ చింపాంజీను ఏ గొడిల్లాను కొద్ది కొద్దిగా మార్పులు అయ్యి మనిషిలాగా కావడం లేదే లేదు స్వామిజీ శివుడు గురించి ఇందాక మీరు కైలాసం దాటిన తర్వాత అగ్నిదేవుడు దాటని వరకు ఏమవలేదు దాటిన తర్వాతే మార్పు జరిగింది అన్నారు కదా అంటే నిజంగా శివుడు కైలాసంలో ఉంటాడా కైలాసం అనేది నిజంగా ఉందా ఇప్పుడు మన కళ్ళకు కనపడేటివి గ్రహ నక్షత్రే స్వర్గ లోకము ఇంద్రలోకము వరుణలోకము వాయులోకము ఇవన్నీ లోకాలు ఉన్నాయి ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క లోకము యక్ష కిన్నర లోకము కింపురుష లోకము సిద్ధ లోకము సాధ్యలోకము చానూరు లోకము ఇన్ని రకాల లోకాలు ఉన్నాయి అవి ఏంటి అంటే ఒక మానవుడు మామూలు స్థాయి నుంచి సాధన బాగా చేస్తే మానవ గంధర్వ పొజిషన్లోకి వస్తాడు అంటే మంచి సంగీతకారుడు మీ ఆంధ్రలో ఘంటసాల మా హిందీలో మహమ్మద్ రఫీమ్ మన్నాడే ఇట్లాంటి వాళ్ళు వాళ్ళు మానవ గంధర్వులు ఇంకా ఉత్కృష్ట స్థానానికి పోతే గంధర్వులు అనే గంధర్వ లోకంలోకి చేరతారు ఇంకా శక్తులు సంపాదించుకుంటే యక్ష లోకానికి పోతారు కిన్నెర కింపురుష లోకాలు సిద్ధ సాధ్య గణాలు అనే లోకాలు అంటే ఈ మానవులలో శక్తి పెరిగే కొద్దీ వచ్చే లోకాలు ఇవన్నీ అయిపోతే ఇంకా పూర్ణత పోస్తే దేవతలు ఏది అడిగినా ఇచ్చేదానికి సిద్ధంగా ఉండేవాళ్ళు అనబడే దేవతలు కానీ వీళ్ళందరికీ కూడా ఆయు ప్రమాణాలు ఉన్నాయి నిరంతరము ఉండేది ఆ పరబ్రహ్మం ఒకటి తప్ప ఇవన్నీ మారిపోతానే ఉంటాయి అంతటి వాడు కాబట్టే హనుమంతుల వారు సంజయ పర్వతాన్ని తీసుకుని వచ్చి లక్ష్మణుని బతికిచ్చారు సీతమ్మ ఉంది అన్న శుభవార్త చెప్పి రాముడిని బతికిచ్చారు ఇంతటి గొప్పదిన్నా ఆయన దగ్గర వినయత ఉంది రామ పట్టాభిషేకం జరిగినప్పుడు జాంబవంతుడు అంటాడు ఈరోజు ఈ నయనానందకరమైన దృశ్యం చూస్తున్నామంటే హనుమాన్ నువ్వే కారణం శతయోజన విస్తీర్ణ సాగరాన్ని దాటావు అది చేసావు చేసావు అంటే అబ్బాయి నా గొప్పతనం ఏం లేదండి మరి నువ్వు లేదంటావు ఎట్లా నా దాటావు నువ్వు వెయ్యి యోజనంటే రాములు వారు ఉంగరచ్చారు కదా ఆ శక్తితో పోయినారు మళ్ళీ రిటర్న్ ఎట్లా వచ్చిన అమ్మవారు చూడమని ఇచ్చినారు కదా ఆ శక్తితో వచ్చిన నాది ఏమీ లేదు మనమైతే ఎంత అహంకరిస్తాము రాముడి దగ్గరికి రాగానే నేను ఎగిరి ఆడిపోయినా లంకిని అడ్డం వచ్చింది దారిలో మైనా కూడా అడ్డం వచ్చినాడు ఇన్ని కథలు జరుగుతున్నావు లంకంతా కాల్ చేసిన రావణుని కొడుకు అక్షకుమారుని చంపిన ఇన్ని చెప్తాడు ఆయన రాని రాముడు అక్కడ కనపడంగానే కనుగొంటిని కనుగొంటిని జానకి మాత నా అశోక వనం ఆయనకు ఆ శుభవార్త అంతే ఆ సీతం చూసావారా ఎట్లా చూసావు ఎట్లా పోయినావు నువ్వు అంటే అదా పోతావు అంటే మా నాకు అంటూ వచ్చింది అందుకే రామాయణం అంతా ఇరవై నాలుగు వేల చిన్నదైతే సుందరకాండ అనేది అంత ప్రాశస్తమైనది మా ఉత్తర భారతదేశంలోని తులసీదాసు ఆ మహానుభావుని రామచరిత మానసం అని రాసేదాంట్లో ఈ హనుమాన్ చాలీసా రాశాడు ఎంత ప్రసిద్ధమైపోయింది అంటే అంత ప్రసిద్ధమైపోయింది అంతటి వినయగుణ సంపన్నుడు అలా సుందరకాండ మరి ఎందుకు ఏం చేసినా సుందరకాండ పారాయణం చెంది తప్పులు పోతాయంటే సుందరకాండలో ఉన్న అంతర్గత రహస్యాన్ని మనం తెలుసుకోవాలి బాహ్యానికి సుందరకాండ చిన్నది దేవి వారు ఈ దిక్కు నుంచి ఎగిరారు ఆ దిక్కు పోయారు సీతను చూశారు లంకలు కలిసి ఎందుకు వచ్చారు అయిపోయింది తర్వాత యుద్ధకాడు మరి ఎందుకంత ప్రాశస్తం అంటే ఒక సాధకుడు ఒక మానవుడు ఇవి అన్ని కథలు అక్కడ ఉన్నాయి సీత అనబడే జీవుడు మరీచుడు అనే మాయలో పడతాయి ఆ పేరే మరీచిక మరీచిక అంటే ఎండమావి సంస్కృతంలో మరీచిక అంటే ఎండమావి ఎండమావి ఏముంటుంది ఆ ఎడారుల్లో నీళ్లు ఉన్నట్లు కనపడుతుంది నీళ్లుండవుగా చూడండి రామాయణంలో ఆ పేర్లు ఎంత భద్రంగా పెట్టినారో మరీచిక అనే మరీచుడు మాయలో సీత అనే జీవుడు పడితే రాముడు అనే దేవుడికి దూరం అయిపోతాడు మరి దూరమైన జీవుణ్ణి మళ్ళీ రాముడితో కలపాలంటే ఒక ఉత్తమ గురువు ఉండాలి ఉత్తమ గురువుగా ఉండాలంటే ఉత్తమ గురు లక్షణాలు ఉండాలి హనుమంతుడు ఈ పక్క నుంచి ఆ పక్కకు ఎగిరేటప్పుడు ముందు అడ్డం వచ్చినోడు మైనాకుడు ఆయన వచ్చి మీ తండ్రి రక్షించబట్టి నా రెక్కలు మిగిలి ఉండాయి లేకుంటే ఆ ఇంద్రుడు మొత్తం అందరి మా కులమ వాళ్ళందరి రెక్కలు పొగలు కొట్టేశాడు అదే రెండవది రఘువంశ పూర్వీకుడైనటువంటి సగరుని పేరు మీద సాగరం అని వచ్చి ఈ లోపల నేను ఉన్నాను రామకార్యం మీద పోతా నా ఆతిథ్యం తీసుకుని పోయి పండ్లు పో అంటాడు నేను రామకార్యం మీద రామబాణంలాగా పోతా ఉన్నాను నీ ఆతిథ్యానికి థ్యాంక్స్ అన్నాడే కాని మనలాగా సాధకులకు ముందు ఆటంకము తిండి తిండి మీద నియంత్రణ సాధించాలి ఒక సాధకుడు అనే దానికి రెండవది ఇంకా ముందుకు పోతూ ఉంటే తాను ఉన్నత ప్రయాణం చేస్తా అంటే లౌకికాలు మనిషిని ఎప్పుడో ఒకసారి కిందికి లాగుతూ ఉంటాయి అదే ఆమె సిమెక్ ఛాయాగ్రాహి రాక్షసి అని అంటారు అంటే మనము ఉన్నత పదంలో పోయేటప్పుడు ఇంకా కొంచెం లౌకికాలు లాగుతూ ఉంటాయి ఆ లౌకికాలను కూడా ధ్వంసం చేస్తే తప్ప నువ్వు ముందుకు పోలేవు అనే దానికి ఆ సింహను చంపాడు ఆడదేని చూడలే సిమికను చంపేశాడు మళ్ళా దాటుకొని ముందుకు పోతే లంకిని సురస వస్తుంది అంటే అక్కడ మన బుద్ధిని ఎప్పుడు ఎక్కడ వాడాలి సౌతుడు వాట్టుడు వెంటుడు తెలుసుకొని ఉండాలి ఆమె నాకు బ్రహ్మదేవుడు వరం ఇచ్చినాడు ఎవరు ఇక్కడ పోయినా కానీ నాలో మునిగిపోవాలా అని చెప్పింది ఆయన ఇంత అయినాడు ఆమె ఇంతైంది ఆమె సడన్ గా ఇంతైపోయి నోట్లోకి పోయి అమ్మ నువ్వు అన్నట్టుగా నీలో పడి వచ్చాను అంటే ఎక్కడ తెలివి ఉపయోగించాలో ఎక్కడ ఎక్కడ బలం ఉపయోగించాలో అక్కడ ఉండాల్సిన లక్షణం అది కూడా అయినాక లంకలోకి దిగినాడు దిగిన వెంటనే లోపలికి పోలే టైం సెన్స్ ఎప్పుడు ప్రవేశించాల అందుకని లంకిణి వచ్చేంత వరకు ఉండి లంకినీ మతం అణచి ఆ తర్వాత లోపలికి పోయినాడు ఎక్కడ విచిత్రం రా వాల్మీకి రాశాడు ఆయన పిల్లి అంతా ఆకారం దాల్చిపోయినాడు పిల్లి మార్జాల మాత్రే రూపేణ అంటాడు పిల్లి అంతా అయ్యి పిల్లి కన్నా ఇంకా చిల్లది ఎలక దానికన్నా దోమ ఈగ చీమ ఈ రూపాలు కాకుండా పిల్లిగా ఎందుకు పోయినాడు మనకు మర్కట కిషోర న్యాయము కిషోర న్యాయము అని ఉంటది కోతి పిల్లను ఇట్లా అంటుంది ఆ పిల్ల అంటుకుంటుంది ఈ కోతి ఏమో చెట్టు కొమ్మల మీద నుంచి గోడల మీద నుంచి గోడలకు ఎగుడుతూ ఉంటుంది బిడ్డ ఉందా లేదా చూసుకో నువ్వు పట్టుకో నాకు సంబంధం లేదు అంటు ఓకే కానీ మార్జాలకిశోర న్యాయం ఏ కూరలతో ఎలకను చంపేయగలిగిన శక్తి కలిగిన పిల్లి ఆ తన చిన్న కూనలను ఆ మెడ మీద పట్టుకొని గాయం కాకుండా క్షేమంగా ఇంకో చోటికి మారుస్తుంది సో అక్కడ ఆ బిడ్డ నేను ఫుల్ సేఫ్ నాదేం లేదు అంతా నీదే అనే సమర్పణ భావం ఉంది రామా నేను నీ సేవకుని అన్నటువంటి సమయ స్ఫూర్తిని చూపించేదానికి వాల్మీకి ఆ వరుడు వేడినాడు అంటే ఇప్పుడు ఈయన పూర్ణుడు అయినాడు ఒకటి ఆకలిని జయించాడు రెండవది లౌకికాలను జయించాడు తెలివి ఎప్పుడు ఎక్కడత్త వాడాలనో వాడగలుగుతా అన్నాడు ఏ సమయానికి ఏం పని చేయాలనే సమయ సెన్స్ లో ఉన్నాడు ఇంత అద్భుత గుణాలు కలిగి ఉన్నా గాని పైవానికి శరణాగతిగా ఉన్నాడు ఉండబట్టి గురువు తత్వాన్ని పొంది అంతవరకు భ్రమలో ఉన్న సీత దగ్గర అనబడే జీవుని దగ్గరికి వెళ్ళి ఓడి జీవుడా ఆ మాయలో నుంచి బయటికి రా రాముడు ఉన్నాడు నిన్ను నేను కలుపుతాను అని ఇచ్చినాడు అందుకే అంటాడు సీతమ్మ వచ్చే నా ఈ మీదకి పైకే ఆమె నేను పరపురుషుణ్ణి తట్టను అంటున్నాను దానికి ముందు రావణాసుడు నిన్ను జుట్టు తొడా పట్టుకొని తీసుకుని అప్పుడు నేను భయం వేసుకోవాలను నాకేం జరుగుతుందో నాకు తెలియదు ఇంత తెలిసి నీ మీద ఎక్కను ఒకవేళ ఎక్కినాను తీసుకుని పోయేటప్పుడు మళ్ళీ ఈ రాక్షసులు మధ్యలో వస్తే నన్ను రక్షిస్తావా వాళ్ళతో యుద్ధం చేస్తావా ఇవన్నీ అడగడాలు నిజానికి ఆమె వాణ్ణి పుత్రునిగా అనుకునేది ఈయన పిచ్చి పని చేసి లంకనంతా కాల్చేసి ఇంత చేసి సీతని కనిపెట్టి లంక అంతా కాల్చేసిన సీత కూడా సరిపోయిందని సీత ఉన్న చోటే అగ్ని ఏం చేస్తుంది సీతే స్వయం అగ్ని ీతమండదు అందుకని ఆమె అక్కడ ఉన్నాక ఇంత చేసినావు నీకు చిరంజీవిత్వం వచ్చు కాక అష్టి నవనిధికే తాత ఐసవరీన్త జానకి మాత ఆయనకు అష్టసిద్ధులను కలిగింపజేసింది సుందరకాండలు ఇంతటి పరమాద్భుత రహస్యముట రాము కన్నా రామ రామశక్తి గొప్పది అని ఆ హనుమంతుడు నిరూపించిన కారణం చేత ప్రతి రామాలయంలోనూ పూజలు అందుకుంటాడు ఆయనకు అంటూ విశేషమైన ఆలయాలు ఉంటాయి ప్రథమంగా రామ దర్శనం కాని చేసుకోవాల్సింది హనుమాన్ గడి అన్నటువంటి ఆ కొండ మీద ఉన్న హనుమంతుడిని ముందు దర్శనం చేసుకోవాలి అయోధ్య వెళ్తే తిరుపతి వెళితే ఎట్లాగైతే మీరు వరాహ స్వామి దర్శనం చేసుకునే పోతారు అయోధ్యకు పోతే ఇప్పుడు బాలరాముని కన్నా ముందు పోయి చూడాల్సింది ఓకే ఆ హనుమంతుని చూసి ఆయన అనుగ్రహంతో అయ్యా రాములు వారి దగ్గరికి పోతాన్నానని పోవాలి నాకు తెలిసిన రామాయణ విశేషం